హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ 44. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని స్టోరీని లైక్ చేయండి. అలా యుక్త తన ఊరిలో అటు తన అత్తలతో ఇంకా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ పెళ్లి పనులు కూడా దగ్గర పడడంతో వైదేహి కావలసినవన్నీ తను దగ్గర ఉండి చూసుకుంటూ అప్పుడు షాపింగ్ చేసినవి సరిపోక మళ్ళీ ఇద్దరు కలిసి ఊరంతా తిరిగి షాపింగ్ చేసేసి వాళ్లకు నచ్చినవన్నీ తెచ్చేసుకున్నారు. ఇక ఉదయం అంతా అటు ఇటు తిరగడం, నైట్ అంతా అభితో మాట్లాడుతూ అసలు తనకి టైం తెలియకుండా 20 రోజులు ఇట్టే గడిచిపోయాయి. ఇక మరుసటి రోజు వైదేహి పెళ్ళి అనగా పెళ్లి పనులు ఊపందుకున్నాయి. అందరూ హడావిడిగా పెళ్ళికి కావాల్సినవన్నీ సర్దుతూ ఉన్నారు. పెళ్ళి ఫంక్షన్ హాల్లో అవ్వడంతో ఇంటి దగ్గర హల్దీ, సంగీత్, మెహందీ ఇంకా ఆ రోజు చేయవలసిన కార్యక్రమాలన్నీ చక్కగా జరిగిపోయాయి. ఇక తెల్లవారితే పెళ్ళి. ఆ రోజు మొత్తం కూడా వైదేహితోనే ఉన్న యుక్త అలసిపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళింది. తను ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇక పడుకునే టైంకి అభి కాల్ చేశాడు. హలో అభి గారు అని నీరసంగా వచ్చింది యుక్త వాయిస్. ఏంటే డల్గా వస్తుంది వాయిస్ అని అడిగాడు అభి. ఏం లేదండి, ఇవాళ అటు ఇటు తిరగడమే అయిపోయింది పని. హల్దీ, సంగీత్, మెహందీ అంటూ ఇప్పుడే నా రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యాను. ఇప్పుడే పడుకుందామని అనుకుంటున్నాను, మీరు కాల్ చేశారు అని అంది యుక్త. ఓ తిన్నావా, అలానే పడుకుంటున్నావా అన్నాడు అభి. నేను అప్పుడే తినేశాను అభి గారు, మీరు తిన్నారా? హా తినేశాను. మీరు ఇవాళ వస్తే అయిపోయేది కదా అని అడిగింది యుక్త. రేపు పెళ్ళి టైం కల్లా అక్కడ ఉంటానులేవే అన్నాడు అభి. శృతి వస్తుందా అభి గారు? లేదే, తనకు వేరే వర్క్ ఉంది, తను రావడం కుదరదు. సరేలేండి, ఇక పడుకుంటా అభి గారు, నిద్ర వస్తుంది, మళ్ళీ రేపు పొద్దున్నే లేచి రెడీ అవ్వాలి అంది యుక్త. సరే రేపేం డ్రెస్ వేసుకుంటున్నావని అడిగాడు అభి. రేపు పెళ్ళి కదా అభి గారు, శారీ కట్టుకుంటున్నాను. ఎందుకు అంది యుక్త అర్థమవ్వక. ఓకే, కానీ నడుము కనిపించేలా కట్టుకున్నావనుకో నా చేతిలో చస్తావు చెప్తున్నా, అది నా ఒక్కడికి తప్ప ఎవ్వరికీ కనిపించకూడదు అని వార్నింగ్ ఇచ్చాడు అభి. అబ్బా మీకు భలే కుళ్ళు ఉంది అభి గారు. దాన్ని కుళ్ళు అనరే పిచ్చి మొహందానా.
సరేలేండి అలాగే కట్టుకుంటాను, మీరు వస్తారు కదా చూసి ఎలా ఉందో చెప్దురులేండి. ఓకే పడుకో, రేపు అక్కడ మీట్ అవుతాను నిన్ను అని ఫోన్ పెట్టేశాడు అభి. ఇక యుక్త కూడా నిద్ర రావడంతో హాయిగా పడుకుంది. కానీ తన అలారం 4 గంటలకే మోగుతూ తనని లేపడంతో చిరాకుగా లేచి కూర్చుంది. అబ్బా ఇప్పుడే తెల్లారిందా, అస్సలు పడుకున్నట్టే లేదురా దేవుడా అనుకుంటూ టవల్ తీసుకొని వాష్రూమ్లో దూరింది. యుక్త లేచి ఫ్రెష్ అయి వచ్చేసరికి తనకి ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి వైదేహి నుండి, తన అత్తల దగ్గర నుండి, ఇంకా లేచావా లేదా అని. అబ్బా లేచానత్త, రెడీ అవుతున్నాను, వస్తున్నాను, ఒక్క 10 నిమిషాలు ఆగండి అని నార్మల్ డ్రెస్ వేసుకొని వైదేహి దగ్గరికి వెళ్ళింది యుక్త. ముందుగా తను రెడీ అవ్వడానికి రెడీ అవ్వడంలో హెల్ప్ చేయడానికి. యుక్త వెళ్ళేసరికి వైదేహి నిద్రకి కునికిపాట్లు పడుతూ బ్యూటీషియన్స్ రెడీ చేస్తూ ఉంటే పాపం అటు ఇటు కదులుతూ ఉంటుంది తనకి నిద్ర రావడంతో. మేడం మీరు కాస్త స్ట్రైట్గా కూర్చోండి, మీరు అలా ఉంటే మాకు రెడీ చేయడానికి రావట్లేదు అన్నారు వాళ్ళు. అప్పుడే యుక్త వచ్చి, వదిన ముందు కాస్త చన్నీళ్ళతో మొహం కడుక్కో, నిద్ర రాకుండా ఉంటుంది అనేసరికి వైదేహి చన్నీళ్ళతో మొహం కడుక్కొని వచ్చి ఇంకా కూర్చుంటుంది. ఇక వైదేహికి చీర కట్టి నగలు వేసి పెళ్లి కూతురుగా రెడీ చేసేసరికి మార్నింగ్ 7 అవుతుంది. తనకి అంతా రెడీ అనుకున్నాక అప్పుడు ఓకే వదిన నేను రెడీ అవుతాను అని యుక్త అదే రూమ్లో తన కోసం తీసుకున్న పట్టు చీర తీసుకొని అది కట్టుకొని రెడీ అవుతుంది. ఇంట్లో కూడా అందరూ రెడీ అయ్యాక పెళ్ళికి అవసరమైన సామానాన్ని ముందే ఫంక్షన్ హాల్కి పంపించడంతో ఇంట్లో పెళ్లి కూతురు చేత చేయాల్సిన కార్యక్రమాలన్నీ మిగతా కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని వైదేహి దేవుడికి దండం పెట్టుకున్నాక ఇక కారులో బయలుదేరారు అందరూ ఫంక్షన్ హాల్కి. వీళ్ళు వెళ్ళిన తర్వాత పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చేసరికి పెళ్లి కూతురు వాళ్ళు పెళ్లి కొడుకు వాళ్ళని ఎదుర్కొని అక్కడ జరగాల్సిన కార్యక్రమాలు కూడా అన్నీ పూర్తి చేసుకొని పెళ్లి కొడుకుని పీటల మీదికి తీసుకొని వచ్చారు. పెళ్లి కొడుకు చేత జరిపించవలసిన పూజ జరిపిస్తూ కాసేపు అయ్యాక పెళ్లి కూతుర్ని తీసుకురమ్మని పంతులు గారు చెప్పడంతో యుక్తానే దగ్గరుండి వైదేహిని తీసుకువచ్చి పెళ్లి పీటల మీద కూర్చోబెడుతుంది. ఇక జరుగుతున్న పెళ్లిని అందరూ సంతోషంగా చూస్తూ ఉన్నారు. యుక్త మాత్రం అభి రాలేదేంటా అని తన కళ్ళని అటు ఇటు తిప్పుతూ చూస్తూ ఉంది. యుక్తాన్ని గమనించిన ప్రశాంత్ తన దగ్గరికి వెళ్ళి, ఏంటే ఎవరి కోసం వెతుకుతున్నావు నువ్వు అన్నాడు. ఇంకెవరి కోసం బావా, మీ ఫ్రెండ్ కోసం పెళ్ళికి వస్తా అని చెప్పాడు కదా, ఇంకా రాలేదు కదా, అసలు వస్తాడా రాడా అని అడిగింది. నేను చెప్పడం ఎందుకే, నువ్వే చూడు అని యుక్త మొహాన్ని ఎంట్రన్స్ వైపు తిప్పుతాడు ప్రశాంత్. అభిబాబు అప్పుడే స్టైల్గా ఫంక్షన్ హాల్ లోపలికి ఎంటర్ అవుతూ ఉన్నాడు.
వైట్ షర్ట్ బ్లూ జీన్స్లో అతడు అలా నడిచి వస్తూ ఉంటే అమ్మాయిల కళ్ళన్నీ అతడి మీదే ఉన్నాయి. ఎంత అందంగా ఉన్నాడు అని. అభిని చూడడంతో యుక్త మొహంలో ఆనందం ఎంత వద్దు అనుకున్నా కొట్టొచ్చినట్టుగా కనబడుతుంది. ప్రశాంత్ అభికి ఎదురు వెళ్ళి అతడిని హత్తుకొని హాయ్ రా అని షేక్ హ్యాండ్ ఇచ్చి తనని ముందు రోలో పెట్టాడు, కూర్చోబెట్టాడు. యుక్త స్టేజ్ మీద నుండి అభిని చూడడంతో చిన్నగా నవ్వి కళ్ళు ఎగరేశాడు అభి. యుక్త ఏమీ లేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపి మెల్లిగా వాళ్ళందరి నుండి తప్పించుకొని అభి పక్కన వచ్చి కూర్చుంది. హాయ్ అభి గారు అంది నవ్వుతూ అతడి పక్కనే కూర్చొని. అని యుక్తాని ఓసారి పరీక్షగా చూసి బావున్నావే ఇలా అన్నాడు. యుక్త రెడ్ కలర్ పట్టు శారీకి థిక్ గ్రీన్ కలర్ మగ్గం వర్క్ బ్లౌజ్ వేసుకొని బ్రైడ్ హెయిర్ స్టైల్ వేసుకొని చెవులకు పెద్ద పెద్ద కమ్మలు, మెడలో చిన్న చౌకర్, ఇంకా లాంగ్ హారం వేసుకొని చేతి నిండా గాజులతో చూడ్డానికి చక్కగా మహాలక్ష్మిలా కనబడుతుంది. Thank you అభి గారు అని, అభి గారు మన ఇద్దరం ఇలా ఫోటో దిగుదామండి అని అడిగింది క్యూట్గా. ఓకే మరి బయటికి వెళ్దామా అని అడిగాడు అభి. ఇంకా తాళి కట్టడానికి సమయం ఉండడంతో సరే పదండి అని ముందు యుక్త వెళ్ళింది బయటికి. అభి కార్ పార్క్ చేసిన దగ్గరికి. యుక్త వెళ్ళాక 10 నిమిషాలకి అభి కూడా వెళ్ళాడు ఆమె వెనకాలే. యుక్త అభి కార్ దగ్గర వెయిట్ చేస్తూ అతడు రాగానే అతడిని హత్తుకుంది. అక్కడ ఎవరూ లేరని నిర్ధారించుకున్న అభి నవ్వుతూ యుక్త చుట్టూ చేతులు వేసి ఆమె నుదుటిన ముద్దు పెట్టుకొని చాలా అందంగా ఉన్నావే ఇలా అన్నాడు. Thank you అభి గారు అని ముందు మనకు ఫొటోస్ తీయండి ఇలా అంది. సరే ఇలారా అని అభి ఇద్దరికీ కలిపి చాలా సెల్ఫీలు తీసి యుక్తాను సింగిల్గా ఫొటోస్ తీసుకున్నాడు చాలానే. యుక్త ఫొటోస్ అన్నీ చూసి మన ఇద్దరివి ఆఫ్ వచ్చాయండి, ఫుల్గా ఎవరినైనా తీయమందాం అని అటువైపు వెళ్తున్న చిన్న పాపని పిలిచి మా ఇద్దరికి ఫోటో తీయవా నాన్న అని అడిగింది. ఆ పాప అలాగే అక్క అని అభియుక్త ఇద్దరిని చక్కగా ఫొటోస్ తీసి చూడక్క ఎలా వచ్చిందో అంది. యుక్త ఫొటోస్ చూసి వావ్ thank you రా చాలా బాగా తీసావు అని తన దగ్గర ఉన్న చాక్లెట్ తీసి ఆ పాపకి ఇచ్చింది. Thank you అక్క అని ఆ పాప అక్కడి నుండి వెళ్ళిపోయింది. వావ్ అభి గారు చూసారా ఎలా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి చూడండి అని అభికి చూపిస్తుంది ఆ ఫొటోస్ యుక్త. కానీ అభి ఆ ఫొటోస్ చూడకుండా యుక్త వైపే చూస్తూ ఉన్నాడు. ఏంటి అభి గారు ఏం మాట్లాడట్లేదు అని యుక్త తల పైకి ఎత్తేసరికి అభి తననే చూస్తూ కనిపించాడు. ఏంటి అభి గారు అలా చూస్తున్నారు అంది యుక్త నవ్వుతూ. రా కార్లో కూర్చుందాం కాసేపు అని కార్ బ్యాక్ డోర్స్ తీసి అభి కూర్చున్నాక తనని రమ్మన్నాడు.
యుక్త కారులో కూర్చోవడమే ఆలస్యం, అభి డోర్స్ లాక్ చేసి తనని దగ్గరికి లాక్కొని ఆమె పెదాలపై గాఢంగా ముద్దు పెట్టాడు. అభి స్పర్శ చాలా రోజుల తర్వాత తనని తాకడంతో యుక్త కూడా అతడికి ఎదురు చెప్పకుండా అతడి మెడ చుట్టూ ఆమె చేతులు మాలలా వేసి అల్లుకొని ఆ ముద్దుకి సహకరిస్తూ ఉంది. అభి తనివి తీరా ఆమెను ముద్దు పెట్టుకొని, ఎన్ని రోజులైందే నిన్ను కిస్ చేసి అంటూ ఆమె కళ్ళల్లోకి రొమాంటిక్గా చూస్తూ ఉన్నాడు. యుక్త సిగ్గుతో అతడి భుజంపై తలపెట్టి మొహం దాచుకుంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.